Hello everyone, welcome to RFocus Media. Huzurabad M L A Padi Kaushik Reddy గారు. పాడి కౌశిక్ రెడ్డి ఒక ఎమ్మెల్యే అయి ఉండి ఎలక్షన్ టైంలో ఈ గుండె ఆగిపోయింది, ఈ గుండె అలిసిపోయింది, ఈసారి కనుక ఓడిపోతే ఇంకా ఈ గుండె ఏం చేస్తుందో ఏమవుతుందో నాకే తెలియదు అని చెప్పి ఒక సింపతి డ్రామాతో గెలిచిన ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి మనందరికీ తెలుసు. అది తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్కరికి తెలుసు ఆయన ఏ విధంగా గెలిచిండు, ఏ విధంగా ప్రజల్ని ప్రజల దగ్గర ఓట్లు తీసుకుంటూ ఇప్పుడు ఏం చేస్తున్నాడన్నది కూడా తెలుసు క్లియర్గా. అటువంటి కౌశిక్ రెడ్డి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి గురించి బరిదగించిన మాటలు మాట్లాడింది. ఇవాళ ఎవరైనా అట్లా మాట్లాడతారా? రాజకీయంగా వంద మాటలు మాట్లాడవచ్చు, వంద రకాలుగా విమర్శించవచ్చు, దానికి ఒక పద్ధతి పాడుంటుంది. ఈ పాడి కౌశిక్ రెడ్డి గారు చేసిన విమర్శలు ఒకసారి మీకు వినిపిస్తా, మీరు చూసి మీరే చెప్పురి ఇక ఆయన ఏం మాట్లాడినా ఆయన మాట్లాడింది కరెక్ట్ లేదా మీరు చెప్పారు. నేనే నేను నేనైతే నాకు అనిపించింది నేను మీకు వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తా. ఒక్కసారి మాట్లాడినరి ఆయన ఏం మాట్లాడిందో మీకు తెలుస్తుంది.
ఉన్నాను. రేవంత్ రెడ్డి గారు ప్రైవేట్ హ్యాకర్లను పెట్టుకొని, ప్రైవేట్ హ్యాకర్లు ఫోన్ హ్యాకర్లను పెట్టుకొని హీరోయిన్ల ఫోన్లు కూడా ట్యాపింగ్లు చేసి ఇలా my home Bhuja apartment కి రాత్రి రెండు గంటలకు పోయి ఏ హీరోయిన్ దగ్గరికి నువ్వు పోతున్నావు అనేది మొత్తం అందరు కూడా తెలుసు.
ఇదా ఒక ముఖ్యమంత్రి గారి గురించి మాట్లాడే విషయం. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు పదహారు నుంచి పద్దెనిమిది గంటలు పనిచేస్తుంటే తెలంగాణ రాష్ట్రం కోసం అప్పులు కుప్పలైన తెలంగాణని ఎట్లా అభివృద్ధి చేయాలి, ప్రజలకు ఎట్లా సంక్షేమం చేయాలని చెప్పి ఉచిత బస్సు ఇచ్చి, రేషన్ కార్డు లేని రేషన్ కార్డులు ఇచ్చి, చెరువులు లేని దగ్గర చెరువులు తయారు చేసి, కబ్జా గురైన ల్యాండ్లన్నీ హైడ్రాతోనే తీసుకొని ఎట్లా ఈ వర్షాకాలం వస్తే ట్రాఫిక్ లేకుండా ఎట్లా చేయాలని చెప్పి తెలంగాణ అభివృద్ధికి ఏ ఎక్కడ అవకాశం దొరికినా సరే కూడా ఏ విధంగా దాన్ని అభివృద్ధి చేయాలన్న ఆలోచనతో రేవంత్ రెడ్డి గారు తపనతో ఉంటే ఈయన వచ్చి ఈయన ఎవరు పట్టించుకుంటలేరని చెప్పి, ఈయనకి ఎటువంటి గుర్తింపు వస్తలేదని చెప్పి పార్టీలో కానీ తెలంగాణ ప్రజలలో కానీ వచ్చి రేవంత్ రెడ్డి గారి మీద చేసిన మాటలు మాట్లాడతాడా? ఎవరైనా నమ్మేటట్టు ఉన్నాయా ఆ మాటలు? అయ్యి రెండు గంటలకు మైహోం భూజాకి రేవంత్ రెడ్డి గారు పోతురా? ప్రైవేట్ హ్యాకర్లు పెట్టుకున్నారు రేవంత్ రెడ్డి గారు. రేవంత్ రెడ్డి గారి గురించి మాట్లాడే అర్హత కానీ హక్కు కానీ పాడి కౌశిక్ రెడ్డికి ఉందా? ఒక్కసారి నిన్ను హుజూరాబాద్ ఎంప్లా హుజూరాబాద్ ఎమ్మెల్యేగా ప్రజలు ఎన్నుకున్నందుకు ఆ ప్రజలకు ఏం చేసినావో ఒక్కసారి చూసుకో. ప్రజలకి ఏం అభివృద్ధి చేసినావు, ప్రజలకి నీ వల్ల ఉపయోగం ఏముంది, ఒక్క ఏడన్నా ఒక్కసారి ఆలోచించినావా? ఎంతసేపు వాళ్ళని తిట్టుడు వీళ్ళని తిట్టుడు నోరేసుకుని వచ్చి ప్రజల ప్రెస్ ముంగట ఇట్లా అడ్డదిడ్డంగా మాట్లాడు తప్ప నీ నియోజకవర్గానికి ఏం చేసినావని ఈరోజు ఆలోచించినావు ఒక్కసారన్నా? పాడి కౌశిక్ రెడ్డి, రేవంత్ రెడ్డి గారు అంత స్థాయా, రేవంత్ రెడ్డి గారు అంత తోడువా నువ్వు?
సీఎం రేవంత్ రెడ్డి గారు అంటే ఏందన్నది ప్రతి ఒక్కరికి ఇప్పుడు తెలంగాణ ప్రజలకు అర్థమవుతుంది ఆల్రెడీ. ట్రాన్స్ల కింద బయటకు వచ్చారు ప్రజలు కూడా. ఆరు నెలలు ట్రాన్స్లు పెట్టారు ప్రజలందరినీ. తెలంగాణ కేసీఆర్ గారు లేరు, తెలంగాణ అదే అయింది, తెలంగాణ ఇదే అయిపోయింది, తెలంగాణ చచ్చిపోయింది, తెలంగాణ ఎండిపోయింది, తెలంగాణలో ఎవరు తింటలేరు, ఎవరు తాగుతలేరు అని చెప్పి ఎన్ని చేయాలో అన్ని చేసిరు బీఆర్ఎస్ సోషల్ మీడియాతోని. ఎన్ని రోజులకైనా సరే నిజం నిజంగానే ఉంటుంది కాబట్టి ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు ఏం చేస్తారు అనేది ఇప్పుడు ప్రజలకు అర్థమవుతుంది. రేవంత్ రెడ్డి గారు కష్టమైంది, రేవంత్ రెడ్డి గారు ఏం చేస్తారు అని చెప్పి. తెలంగాణ అభివృద్ధి ఎవరు చేస్తారన్నది నెక్స్ట్ ఇంకొక మూడేళ్ళు ఉంది కదా రేవంత్ రెడ్డి గారికి, మూడున్నర మూడున్నర ఏళ్ళు ఉంది ఇంకా. రేవంత్ రెడ్డి గారు ఏం చేయాలో ఆయనకు ఒక స్ట్రాటజీ ఉంది, ఆయనకు ఒక క్లారిటీ ఉంది. ప్రజలకి అన్యాయం చేయకుండా, కబ్జాలు రియల్ ఎస్టేట్ దందాలు కాకుండా ప్రజలకు అభివృద్ధే, తెలంగాణ అభివృద్ధిగానే పనిచేస్తున్న రేవంత్ రెడ్డి గారు ఏం చేస్తారో ఆయనకు క్లారిటీ ఉంది. నీయేసంటూ వచ్చి రేవంత్ రెడ్డి గారికి బురద రాదన్నంత మాత్రాన బురద అంటుకుంటుంది అనుకుంటున్నావు నువ్వు? నీయేసంటి వాళ్ళు నువ్వు ఎంతమందిని చూడొచ్చు రేవంత్ రెడ్డి గారు? నీయేసంటి వాళ్ళు అసలు పట్టించుకునే టైం కూడా లేదు సీఎం రేవంత్ రెడ్డి గారికి. బట్ నువ్వు మాట్లాడిన విధానం సరిగ్గా లేదు. ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిని పట్టుకొని తెలంగాణ సమాజం తలదించుకున్నట్టు మాట్లాడతావు. ఇలా తెలంగాణ ముఖ్యమంత్రి గురించి చెడుగా మాట్లాడితే తెలంగాణ తెలుగు మాట్లాడినట్టు కాదా? నువ్వు చూసినావా? నువ్వు చూస్తే ప్రూఫులతో సహా పెట్టేది ఉండే ఈ టైంకి అని చెప్పి. ఇవాళ రేపు ప్రతి ఫోన్లో కెమెరాల టైము ప్లేస్ అన్నీ వస్తున్నాయి కదా, చూసి ప్రూఫ్లు కూడా చూపించేది ఉండే. నోటుకు వచ్చినట్టు ఎందుకు మాట్లాడు? ఇప్పుడు నువ్వేం మాట్లాడినావు అన్నది నేను వాయిస్ ఓవర్ పెట్టినా, నువ్వు కూడా అట్లా ఏమైనా ప్రూఫ్ ఫోటో చూపించేది ఉండే తెలంగాణ సమాజానికి. ఏదో ఒక బురద రాయాలి, ఏదో ఒక నిందేసి వదిలేసేయాలని చెప్పి ఈ సంటి పనికిరాని మాట్లాడి మాట్లాడి తెలంగాణ తెలంగాణ పరువు దీనికే ఒక ఎమ్మెల్యే ఉండి ఇట్లా మాట్లాడుతున్నావు నువ్వు. రేవంత్ రెడ్డి గారు కనుక తలుచుకుంటే ఒక్క నిమిషం పట్టదు ఏదైనా చేయాలనుకుంటే. ఇప్పుడు ఇట్లాంటి ఎవరైతే మాట్లాడుతారో అట్లా. బట్ రేవంత్ రెడ్డి గారు కక్ష రాజకీయాలు, పనికిరాని అడ్డమైన మాటలు పట్టించుకునే క్యారెక్టర్ కాదు కాబట్టి రేవంత్ రెడ్డి గారిది ఇట్లా ఇష్టానుసారంగా మాట్లాడుతున్నావు. మళ్ళా మళ్ళా ఎవరంటే వాళ్ళ మీద ఇట్లనే. నీకు లోకజ్ఞానం ఉందా లేకపోతే లోకజ్ఞానం లేక ఇట్లా మాట్లాడుతున్నావా? రేపొద్దున హుజూర్ ప్రజలు నీకు మళ్ళీ ఓటేయాలంటే వేస్తారా? ఈసారి మాట్లాడనీకి నా ప్రజలు నేను గెలిపించింది తెలంగాణలో. ఫస్ట్ టైం ఎమ్మెల్యే అయినావంటే నీ ప్రోగ్రెస్ రిపోర్ట్ నువ్వు చెక్ చేసుకోవాలి కదా. నువ్వు దేనికి, నిన్ను ప్రజలు దేనికి ఎమ్మెల్యే అని చేసారు, నీకు దేనికి ఓటేసారు అని చెప్పి డైలాగులు చెప్పిన తీసి కాదు కదా. ఈ గుండె అలిసిపోయింది, గుండె వలిగిపోయిందని చెప్పి నువ్వు డైలాగులు చెప్పినవన్నీ. భార్యను తీసుకొచ్చినావు, బిడ్డను తీసుకొచ్చినావు, సింపతి రాజకీయాలు చేసినావు హుజూరాబాద్లో. సింపతి సింపతి రాజకీయాలు చేసి గెలిచినవి. అదే సింపతితో ప్రజలకు పనిచేయాలి. ప్రజలకు పనిచేసే ఇది లేనప్పుడు నీ దగ్గర సైలెంట్గా అన్నీ మూసుకొని ఉండాలి. గీసంటే అడ్డమైన మాటలు మాట్లాడతావా ముఖ్యమంత్రి గారి గురించి?
ముఖ్యమంత్రి గారి గురించి అసలు మీ మీ మామూలుగా మీ బాసులే భయపడుతారు ఇవాళ రేపు రేవంత్ రెడ్డి గారి గురించి మాట్లాడాలంటే. కేటీఆర్ గారు, కేసీఆర్ గారు అంటే వాళ్ళే బయటకు వచ్చి మాట్లాడతలేరు రేవంత్ రెడ్డి గారి గురించి. ఒకవేళ మాట్లాడినా సరే ఫ్రస్ట్రేషన్లో మాట్లాడుతారు, నోటికి ఏదో వస్తుంది మాట్లాడుతారు, ప్రజల్లో చులకనవుతారు అంతే. రేవంత్ రెడ్డి గారికి ఎంట్రీకి అంత లేదా, ఎంట్రీకి రాలిపోయినంత ఫీల్ కాదు అది. ఏనుగు పోతుంటే కుక్కలు అరుస్తాయి అన్న కాడికి రేవంత్ రెడ్డి గారు వదిలేస్తారు అట్లా. అటువంటిది మాట్లాడితే ఫ్రస్ట్రేషన్తో నూగిపోతారు వచ్చి ఇవాళ ప్రెస్ ముంగడికి వచ్చి. ఇదా పదేళ్ళు పదేళ్ళు పాలించిన పార్టీ పార్టీ ప్రజలకి మేము మేలు చేస్తాం, మా గవర్నమెంట్ వస్తామని చెప్పకుండా ఎంతసేపు ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి గారి మీద ఏడిస్తే తెలంగాణ సమాజం మిమ్మల్ని ఒప్పుకుంటుంది అనుకుంటారా మీరు? కేటీఆర్ గారు కూడా మొన్న అట్లనే మాట్లాడారు రేవంత్ రెడ్డి గారి గురించి. ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి గారు అంటే మీకు రెస్పెక్ట్ లేదేమో, తెలంగాణ సమాజానికి రెస్పెక్ట్ ఉంది, తెలంగాణ ప్రజలకు రెస్పెక్ట్ ఉంది. ముఖ్యమంత్రి కావాల్సింది కూడా ప్రజల ఒపీనియన్ కావాలి తప్ప మీ ఒపీనియన్ అవసరం లేదు ముఖ్యమంత్రి గారికి. రేవంత్ రెడ్డి గారు చాలా విజన్తో చాలా క్లారిటీతోనే పనిచేస్తారు. ఆయన మూడు ఎయిర్పోర్ట్లు కొత్తవి తీసుకొస్తుండు, మహిళలందరికీ ఉచిత బస్సు ఇచ్చిండు. రేవంత్ రెడ్డి గారు ఆయన సంక్షేమ సంక్షేమంతో ఆయన ముంగడు తీసుకోబోతుంటే పదేళ్ళ అధికారం నుండి రేషన్ రేషన్ కార్డు ఇచ్చే దిక్కు లేదు. మొన్న రేషన్ కార్డులు ఇచ్చిండు, సన్నబియ్యం ఇస్తుండు, ఇల్లు లేని వాళ్ళకి ఇల్లు ఇస్తుండు. ఇవన్నీ మీ కళ్ళకు కనిపిస్తలేవా? వీటి గురించి మాట్లాడరా మీరు? ఆరోగ్యశ్రీ ఇచ్చిన పది లక్షల రూపాయలు ఎవరికైనా ఏమైనా అయితే ఇంత మంచి చేస్తుంటే ఓర్వలేక కడుపు మంటతోని అధికారం లేదని చెప్పి ఇటువంటి మాటలు ఇష్టానుసారంగా మాట్లాడతారా రేవంత్ రెడ్డి గారి గురించి? మీరు ఇటువంటి మాటలు ఎన్ని మాట్లాడినా సరే కూడా బురద మీదేస్తే మీ మీదనే పడతారు తప్ప మీరు తెలంగాణ ప్రజల దృష్టిలో మీరు చులకనైతారు తప్పేసే అడ్డమైన మాటలు మాట్లాడి రేవంత్ రెడ్డి గారికి ఇంట్రుకుపోయినంత కూడా కాదు. నేను మళ్ళా మళ్ళా చెప్తున్నా, నువ్వు ఇట్లనే మాట్లాడితే హుజూరాబాద్లో నెక్స్ట్ నీ కోట్లు వేసేటోడు కూడా ఓట్లు వేయడు, నిన్ను ఒక పనికిరాని కింద చూస్తారు. ఈ వీడియో ద్వారా నేను చెప్పాల్సింది ఏంటంటే, నీ కోట్లు వేసినందుకు హుజూరాబాద్ హుజూ హుజూరాబాద్ ప్రజలకు నువ్వు మంచి చేయకున్నా సరే కానీ హుజూరాబాద్ ఇదే దిక్కుని ఉంటే చాలన్నది ప్రజలు అనుకుంటారు. ఇప్పుడు హుజూరాబాద్ కాన్స్టిట్యున్సీ మొత్తం అదే మాట్లాడుకుంటుంది. ఆ నియోజకవర్గం మొత్తం అనవసరంగానే ఈయన కోట్లు వేసినప్పుడు అన్న అక్కడికి వచ్చి రాలి. ఇవాళ నీకు ఇంకా మూడేళ్ళ టైం ఉంది, మూడున్నర ఏళ్ళ టైం ఉంది. ఇప్పటికైనా సరే కూడా ప్రజల సమస్యల గురించి ఆలోచించి ముఖ్యమంత్రి గారితో మాట్లాడతావా, ఉప ముఖ్యమంత్రి గారితో మాట్లాడతావా, లేకపోతే దానికి సంబంధించి.